సార్
నమస్కారం అమ్మా.
చాలా హ్యాపీగా ఉంది సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఇంట్లో అయితే joint family sir.
Joint family. ఎంతమంది మొత్తం?
అత్తయ్య గారు, ఇద్దరు తోటి కోడళ్ళు, ఇద్దరు ఇద్దరు మరుదులు, మా వారు, పాప.
అంత పెద్ద family.
Big family sir, joint family.
good. Okay అమ్మా, గుడ్. ఇప్పుడు మీ ఇంట్లో బెనిఫిట్స్ ఏమొస్తున్నాయి గవర్నమెంట్ వల్లమ్మా?
Gas
ఎంత ఎంతమంది ఉన్నారమ్మా స్కూల్ పోయే పిల్లలు మీ ఇంట్లో?
నాకు ఒక పాప, మా సిస్టర్కి ఇద్దరు బాబులు, ముగ్గురికి వచ్చింది.
ఇద్దరు బాబులు, ముగ్గురికి వస్తారు.
నాకు దీపం పథకం వచ్చింది, మా సిస్టర్ అంటే తోడి కోడలికి కూడా దీపం పథకం వచ్చింది.
ఓకే, ఇద్దరికి వచ్చింది.
ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్. ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్, మా ఇద్దరికి.
ఇంట్లో ఏమన్నా పెన్షన్ ఉంటే ఏమన్నా వస్తాయమ్మా?
మా అత్తగారికి వస్తుంది సార్ పెన్షన్.
మీ అత్తగారికి పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు, బాగానే వస్తుంది సార్. ఎవ్రీ మంత్
ముందుతో ఇప్పటికే డిఫరెన్స్ కనపడుస్తుందమ్మా పరిపాలనలో, ఎట్లమ్మా?
కనపడుతుంది సార్. పోయినసారి మాకు తల్లికి వందనం రాలేదు సార్. ఈసారి తల్లికి వందనం కన్ఫామ్ గా పడింది. రాని వాళ్ళకి మళ్ళీ ఏమన్నా లోటుపాట్లు ఉంటే చెక్ చేసి మళ్ళీ వేయడం ఇదంతా బాగా జరుగుతుంది సార్.
అచ్చా.
దీపం పథకం కూడా రాకపోయినా ఇంటి దగ్గరికి వచ్చి వాలంటీర్స్ వచ్చి వస్తున్నాయా రావట్లేదా అని అడిగి వాళ్ళు ఇంటింటికి వచ్చి మెన్షన్ చేసుకొని అడగడం ఇదంతా బాగుంది సార్.
ఈ మధ్యకాలంలో మేము వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం, విన్నావమ్మా?
అది మా తల్లికి వందనం అందులోనే చెక్ చేసుకున్నాను సార్ నేను.
అందులో చెక్ చేసుకున్నాం.
ఆ ఆధార్ కార్డు అందులోనే నంబర్ కొట్టి అందులోనే చెక్ చేసుకున్నాను నేను తల్లికి వందనం వాట్సాప్ ద్వారానే.
వెరీ గుడ్ అమ్మా, వాట్సాప్లోనే చేసుకున్నాం.
వాట్సాప్ ద్వారానే చెక్ చేసుకున్నాను సార్.
ఇప్పుడు అలవాటు అయిపోయిందమ్మా, వాట్సాప్ అలవాటు అవుతుందా?
అవుతుంది సార్,
మీ ఊర్లో కూడా వాడుతున్నారా? మీ బంధువులు కానీ మీ పక్క వాళ్ళు కానీ
వాడుతున్నారు సార్. మా రిలేటివ్స్ కూడా అలాగే చెక్ చేసుకోమని చెప్పాను నేను. సచివాలయంకి వెళ్ళి చెక్ చేసుకొని ఇలా చేసుకునే పని లేకుండా మన ఓన్ గా మన ఫోన్ లోనే ఎక్కడికి వెళ్ళి నుంచోవాల్సిన అవసరం లేకుండా చెక్ చేసుకునే ఇది ఉందని చెప్పి చెప్తున్నాం సార్ మేము కూడా.
అందరికి కూడా చెప్తున్నారు. ఓకే అమ్మా,
చెప్తున్నాం సార్.
నేను ఇంట్లోనే ఉంటానండి.
ఇంట్లో ఉంటావమ్మా.
ఆ,
ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు పిల్లలండి నాకు, ఓ పాప ఒక బాబు. బాబు బీటెక్ అయిపోయిందండి,
ఎక్కడన్నా ఉద్యోగం చేస్తాడమ్మా?
ప్రైవేట్గా చేస్తున్నాడు సార్. మీరు ఏదన్నా దయచేస్తే నా బిడ్డకి ఏదన్నా అవకాశం ఇస్తారేమో అని అనుకుంటున్నాను సార్.
ఇప్పుడే ఇప్పుడు ఏమాత్రం వస్తుందమ్మా మీ అబ్బాయికి డబ్బులు?
అబ్బాయికి పదిహేను వేలు వస్తుంది సార్, పదిహేను వేలు వస్తుంది.
పదిహేను వేలు వస్తుంది. ఇంకా అమ్మాయి
అమ్మాయి పెళ్లి చేసేది సార్, ముగ్గురు పిల్లలు ఆ పిల్లకి.
ముగ్గురు పిల్లలమ్మా.
ఆ, వీళ్ళ నాన్నగారు చనిపోయారండి, చనిపోయారు.
అచ్చా,
నాకు విడో పెన్షన్ వస్తుందండి. మీ దయ వల్ల నాకు నాలుగు వేలు పెన్షన్ వస్తుందండి.
Thank you అమ్మా, thank you,
నెల నెల తీసుకుంటున్నాను నేను. నా నాకు మీతో ట్రావెల్ చేయటం చాలా ఆనందంగా ఉందండి.
Thank you అమ్మా, thank you.
మళ్ళీ మళ్ళీ మీరే రావాలి, మన లోకేష్ బాబు గారు రావాలి అని ఆశ, ఆశ మేము చెయ్యాలండి.
రాబోయే రోజుల్లో కూడా మీరు అందరూ బాగుండాలి, పేదవాళ్ళందరూ కూడా బాగా కష్టపడ్డారు.
ఎంతవరకు చేసామనండి మేము, ఎంతవరకు బాగా కష్టపడ్డామండి.
మంచి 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 మెజారిటీ ఇప్పించారు.
సూపర్ సిక్స్ అని, సూపర్ సిక్స్ అని అయ్యని మామూలుగా చేశాను సార్.
బాగా చేశారు. ప్రజల్లో కూడా ఈ సూపర్ సిక్స్ ఇచ్చాము, బాగానే ఆనందంగా ఉన్నారమ్మా.
అవును సార్, చాలా ఆనందంగా ఉన్నాం సార్. ఇప్పుడు నాకు మరి విజయవాడ వెళ్ళడానికి బస్సు కన్వీనియంట్ కూడా ఉంది సార్, రూపాయి ఖర్చు లేదు. చాలా ఆనందంగా ఉంది.
ఇప్పటికి ఎప్పుడన్నా సినిమాకి పోవాలన్నా లేకపోతే షాపింగ్ పోవాలన్నా విజయవాడ పోయి రావచ్చు.
విజయవాడనండి మా. అవును మరి మన గుంటూరు జిల్లా విజయవాడకి చెల్లదంటున్నారండి, అది వాస్తవేనా అండి?
విజయవాడకు మామూలు అదేం లేదమ్మా, రాష్ట్రంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు మనం, రాష్ట్రంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఇక్కడికే కాదు. మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం. ఈ ఈ ఒక ఒక సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు కనపడిందా?
అవును సార్, మీరు వచ్చినాక బాగుంది సార్. ఆ మార్పు కనపడింది సార్. మీరు వచ్చిన తర్వాత అంతా మారిపోయింది.
ముందు మారిగా కొద్ది కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా.
కష్టాలు కూడా తగ్గినాయి సార్. అప్పుడు మీద కూడా ఇప్పుడు కష్టాలు లేవు, హ్యాపీగా ఉంటున్నాము.
ఇంకా కొన్ని రోజులు పోతే ఉద్యోగాలు కూడా వస్తాయిలే మా పిల్లలందరికీ, మంచి అవకాశాలు వస్తాయి. చేపిద్దాం, ధైర్యంగా ఉంటుంది. Thank you తల్లి. ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కదా, ముందు ప్రభుత్వానికి ఇప్పటికి వ్యత్యాసం ఏంటి?
చాలా మారింది సార్. ముందు ప్రభుత్వంలో అయితే స్టడీ పరంగా అయితే నాకు చాలా మార్పు వచ్చింది.
ఎట్లమ్మా?
స్కూల్లో ఉన్నప్పుడు టీచర్స్ సరిగ్గా ఉండేవాళ్ళు కాదు. అది మీ ప్రభుత్వం వచ్చాక కాలేజెస్ చాలా టీచర్స్ బాగా చెప్తున్నారు సార్. అప్పుడు టీచర్స్ కూడా బాగుండేవాళ్ళు కాదంట ఆ ప్రభుత్వంలో. అప్పుడు ఇప్పుడు టీచర్స్ కూడా బాగా చెప్తున్నారు. చాలా చేంజెస్ వచ్చాయి సార్.
మీరు అమరావతిలో ఉన్నారు కదా, రాజధాని ఏరియా.
అవును sir.
You are an youngster.
Yeah,
బాగా నువ్వు నాలెడ్జ్ పెంచుకుంటే, టెక్నాలజీ నాలెడ్జ్ కానీ
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. దాని మీద ఇంకా ఫాస్ట్గా కోడింగ్ రాయడం కోసం చదువుకుంటున్నాను.
అదే అమ్మా, అవన్నీ అవన్నీ నేర్చుకుంటే నీకు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది.
Sir, I, I worked as a software engineer, sir, for six years.
ఎక్కడమ్మా?
My last client was Google, sir.
గూగుల్లో పనిచేసాం. ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా?
ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇంట్లోనే ఉన్నాను సార్.
ఎందుకమ్మా టైం వేస్ట్ చేయకూడదు కదా, ఏదో ఒకటి చేయాలి కదా.
అంటే మనకి ఇక్కడ work from home opportunities
Work from home కూడా చేయొచ్చు కదమ్మా.
అదే sir, I'm searching for that. అంటే చిన్న చిన్న కిడ్స్ ఉన్నారు, సో
ఇప్పుడు కాదు, అదే రెండు పనులు కూడా ఒక గంట రెండు గంటలు పని చేస్తే మీకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది.
yeah yeah
మీకుండే నాలెడ్జ్ వేస్ట్ కాకూడదు. ఇప్పుడు మన మన రాష్ట్రంలో ఆరు ఐదు లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు.
yes sir.
I'm very happy. ఎక్కడమ్మా మీరు ఉండేది?
Undavalli sir, Undavalli sir.
ఉండవల్లినే ఉంటాం.
Yes sir.
Okay.
అంటే హస్బెండ్ ఉండవల్లిలో business, construction business.
ఆయన ఏం చేస్తాడమ్మా? Construction చూస్తున్నాను.
Sir, it was my immense pleasure, sir, to get this opportunity to travel.
Thank you అమ్మా. No no thank you అమ్మా, thank you thank you అమ్మా. వెరీ నైస్ అమ్మా, మీతో కలవడం చాలా సంతోషం. I wish all the best. Good luck అమ్మా. Thank you. నీకేమేమి వస్తుందమ్మా ఇప్పుడు?
గ్యాస్ బండ్లు వస్తుంది సార్.
గ్యాస్ వస్తుంది.
పిల్లలకి పిల్లలకి డబ్బులు వస్తున్నాయి సార్.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
పాప బాబు, పాప బాబు ఇద్దరికి వస్తుంది సార్.
ఏమ్మా? ఇద్దరికి వస్తుంది. మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా?
మామయ్య గారికి పింఛను వస్తుంది.
సార్. ఐదుగురు ఉంటాం సార్.
మీ ఐదు మంది ఉన్నారు. మీ మామగారా తండ్రా?
మామయ్య గారండి.
ఆయన ఆయనకు పింఛన్ వస్తుంది.
అవును సార్. మేమందరం కలిసి ఆయన కష్టం మీద బతకాలి సార్. అందరం ఏదో ఆదరణ చూపిస్తారని.
అదేమ్మా. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
ఆయన చేపలు గేట్లోకి వెళ్తారు సార్.
చేపలు
గేట్లోకి వెళ్తారు సార్, చేపలు తీసుకురావడానికి.
ఓ అక్కడి నుంచి తీసుకొచ్చి నువ్వు మార్కెట్కి వచ్చి అమ్ముతావు.
మార్కెట్కి వెళ్ళి అమ్ముకుని మళ్ళీ అమ్ముకుంటాను సార్. ఇళ్ళమ్మట వెళ్ళి అమ్ముకుంటాను సార్.
ఎంత నీకు ఆదాయం వస్తుందమ్మా కుటుంబానికి? ఆయన మీరు కలిసి చేపలు పట్టుకొస్తే
ఐదు వందలు వస్తుంది సార్. ఐదు వందలలో మళ్ళీ ఛార్జీలు కూడా తీయాల్సి వస్తుంది. ఈ ఉచిత బస్సు వచ్చిన తర్వాత మాకు కొంచెం రిలీఫ్గా ఉంది. ఈ డబ్బులన్నీ మేము సీటీ కూడా కట్టుకున్నాం సార్.
రోజుకి ఎంత చేపలు అమ్ముకునేటప్పుడు ఎంత కడుతున్నావమ్మా బస్సు బస్ ఛార్జీలు?
అక్కడ అక్కడ ఐదు వందలు కట్టాలి సార్.
బస్ ఛార్జీలకి
బస్ ఛార్జీలకి అయితే వంద రూపాయలు అవుతుంది సార్.
వంద రూపాయలు అయిపోతుంది.
వంద రూపాయలు అవుతుంది. అటు వెళ్ళి ఇటు వెళ్ళి వస్తే వంద రూపాయలు, రోజుకు వంద రూపాయలు.
అచ్చా, రోజుకు వంద రూపాయలు. ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? ముప్పై రోజులు తిరుగుతావా, ఇరవై రోజులా?
డైలీ డైలీ వెళ్తాం సార్.
డైలీ.
డైలీ వెళ్తాం.
ఇప్పుడు అది మిగులుతుంది నీకు.
అదే సార్.
ఇంకా ఏం చేస్తే నీకు ఆదాయం పెరుగుతుంది?
ఏదో కొట్టు ఏదైనా పెట్టిస్తే నేను కొట్టు పెట్టుకుంటాను సార్, అమ్ముకుంటాను సార్.
కొట్ట కొట్టబెట్టి ఇక్కడే అమ్ముకునేదానికి. నువ్వేం చేస్తావమ్మా?
Sir house wife sir.
House wife అమ్మా.
అవును సార్.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
హోటల్లో క్యాషియర్ చేస్తాను.
ఎక్కడమ్మా?
విజయవాడ సార్.
విజయవాడమ్మా. మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
పిల్లలు లేరు సార్. త్రీ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి.
పిల్లలు ఏం కాలేదమ్మా. మీ ఏమ్మా?
త్రీ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్.
అదే అమ్మా.
అవును.
ఇప్పుడు మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా?
నేను మా హస్బెండ్.
మీ మీరు ఇద్దరే అమ్మా?
మా హస్బెండ్ ఇద్దరమే సార్. మీరు పెట్టి degree sir, degree BSc biochemistry.
నువ్వేం చదువుకున్నావమ్మా? degree చేసావు. Degree చేసి ఏమైనా కంప్యూటరైజేషన్ నేర్చుకున్నావమ్మా?
నేర్చుకున్నాను.
నేర్చుకున్నావా? ఏమి నేర్చుకున్నావమ్మా కంప్యూటర్లో?
మామూలుగా మైక్రోసాఫ్ట్ అవి నేర్చుకున్నాను
ఏమ్మా నేర్చుకున్నావు. ఓకే, రాసే రాసేయడమ్మా, నేను కట్టిస్తాను.
sir. Okay sir, thank you sir.
Thank you అమ్మా. ఏం చేస్తావమ్మా నువ్వు?
నేను కూలి పని చేస్తాను సార్.
కూలి పని చేస్తావమ్మా. ఎక్కడికి వెళ్తావమ్మా నువ్వు?
అంటే కర్పూరం సార్, దేవుడికి వెలిగిస్తే కర్పూరం ఫ్యాక్టరీ ఉంది మా ఊళ్ళో, దాంట్లో కూలి పనికి వెళ్తాను సార్. అక్కడ మిషన్లు చేయటం అవుతుందండి.
అక్కడ చేస్తాం. ఎంత ఎంత డబ్బులు ఇస్తారమ్మా అక్కడ?
రోజుకి మూడు వందల యాభై రూపాయలు కూలి సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం?
మేము ముగ్గురమే సార్. మా ఆయన వదిలేసి పదిహేను సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయారు ఆయన. ఎతికిచ్చాము, ఏం ఎవరు దొరకలేదు. ఇంకా అలాగే పిల్లల్ని పెట్టుకొని ఇద్దరు పిల్లల్ని నేనే పోషించుకుంటున్నాను సార్.
ఏం చేస్తారమ్మా పిల్లలు?
టెన్త్ వరకు మూడు సంవత్సరాల కిందట టెన్త్ వరకు చదివించాను సార్. ఇంకా సోమత లేకుండా ఏసీ మెకానిక్ నేర్చుకుంటున్నా, ఏసీ మెకానిక్ నేర్చుకుంటున్నాను సార్.
ఏదమ్మా? మెకానిక్ నేర్చుకుంటున్నారు.
మెకానిక్ నేర్చుకుంటున్నాను.
Home foods పిండి వంటలు చేసి షాపులకి.
పంపిస్తావమ్మా.
అవును సార్.
ఏమేం చేస్తావమ్మా?
చెక్కలు, చక్రాలు, దొబ్బలు అలా చేస్తాను సార్.
ఎంతవరకు అమ్ముతావమ్మా ఇవన్నీ షాపులకి?
ఇవి రోజు రోజుకి ట్వంటీ
ఇరవై కేజీలు అమ్ముతావు. ఎంత వస్తుందమ్మా దీంట్లో?
సార్ నాకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. అంటే నేను ఇంకో మనిషిని పెట్టుకుని చేసుకుంటున్నా, ఆమెకు కూడా ఇవ్వను.
ఒక మనిషిని పెట్టుకొని చేస్తావు. మొత్తం ఇవన్నీ మీరే ప్రొక్యూర్ చేసి అన్ని చేస్తారు. అంటే నెలకి ఎంత వస్తుంది ఆ అమ్మాయికి? మళ్ళా జీతం ఇచ్చి
వాళ్ళకి ఒక ఏడు వేలు వచ్చినా నాకు ఒక పదివేలు అలా మిగులుతాయి సార్.
ఒక పదివేల రూపాయలు మిగులుతుంది. చాలా సంతోషం అమ్మా, నువ్వు కష్టపడి పైకి వచ్చావు.